Hi guys, welcome to R K hundred percent. చాలా రోజుల తర్వాత ఫుల్ వ్లాగ్ డైరెక్ట్గా ఎలా మాట్లాడడం, ఇప్పుడు కూడా నార్మల్గా మాట్లాడుతున్నాను, అంటే వాయిస్ ఓవర్ అవ్వడం అలాంటివి. కానీ ఇది కానీ ట్రై చేస్తున్నాను, అలాగే కష్టంగా ఉంది యాక్చువల్లీ. ఎలాగైతే నేను కొద్దిగా ఈజీ అని చెప్పేసి ఇంకా ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇంజనీరింగ్ ఫ్రెండ్స్ని చాలా రోజుల తర్వాత కలుస్తున్నాను, అది కూడా Friendship day రోజు. యాక్చువల్లీ ఇంతకుముందు ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత I think so three to four years continue కలిసాము. ఆ తర్వాత మళ్ళీ కలవలేదు. అంటే ప్రతి Friendship డేకి. ఇంతకుముందు ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ప్రతి సంవత్సరం Friendship డేకి కన్ఫామ్గా కలిసేవాళ్ళం. కానీ ఇప్పుడు మాత్రం అదే ఆ తర్వాత నుంచి కలవడం మానేసాం. సో ఎందుకంటే ఆ తర్వాత ఒక్కొక్కరు డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్కి వెళ్ళిపోయారు, ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు, కొంతమంది పెళ్ళిళ్ళు అయిపోయి ఆ తర్వాత అన్నీ అవ్వడం వల్ల ఇదయింది. బట్ పర్వాలేదు, ఉన్నవాళ్ళు కలిసేవాళ్ళం. ఇప్పుడు కూడా అలాగే అనుకున్నాం. బట్ చాలా రోజుల తర్వాత కోవిడ్ తర్వాత నుంచి కలవడం మానేసాం. యాక్చువల్లీ కోవిడ్ తర్వాత నుంచి కలవడం మానేసాం. అందుకని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ప్లాన్ చేసుకుని కలుద్దాం అని చెప్పేసి, అది కూడా సడన్గా. ఈ లోపు ఏంటంటే కొంతమందికి ఫ్యామిలీస్తో డివోషనల్ ట్రిప్స్ అలాగ అన్నీ ప్లాన్ చేసుకున్నారు. సో ఇప్పుడు ఏంటంటే ఎవరైతే అవైలబిలిటీ ఉన్నామో సిటీలో వాళ్ళు కలుస్తున్నాం అన్నమాట. అది ఇంతకుముందు ఇదే గ్రూప్ తోటి ఆ ఫోర్ ఇయర్స్ ఇంజనీరింగ్ ప్రాసెస్ సినిమాలు కానీ లేదా బయట చదువుకోవడానికి కానీ ఫోర్ ఇయర్స్ చాలా గట్టిగా తిరిగేవాళ్ళు, తినడానికి అన్నిటికి. సో ఆ ఫోర్ ఇయర్స్ మేము అనుకునేవాళ్ళు కూడా అందరికీ ఒకే దగ్గర వస్తాయన్న జాబులు అన్న ఉద్దేశంలో ఉండేవాళ్ళం అలాగని చెప్పేసి. బట్ వచ్చినా కూడా ఆ తర్వాత మళ్ళీ ఎవరి మట్టుకు వాళ్ళు బయటికి వెళ్ళిపోతారని డిఫరెంట్ డిఫరెన్స్ మారుతామని డిఫరెంట్ లొకేషన్కి వెళ్ళిపోతామని తెలియదు. ఇప్పుడు చాలామంది, ఇప్పుడు మా గ్రూప్ ఒక ఎయిట్ నుంచి టెన్ మెంబర్స్ ఉండేవారు మేము అది. బట్ ఇప్పుడు అందులో చాలామంది ఏంటంటే IT సెక్టరే కాకుండా బయట డిఫరెంట్ బ్యాంకింగ్లో ఉన్నారు, గవర్నమెంట్ జాబ్స్లో ఉన్నారు, కొంతమంది యూఎస్ వెళ్ళిపోయారు, కొంతమంది ఆస్ట్రేలియా వెళ్ళారు, ఇంకా చాలామంది బయట ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, చెన్నైలో ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు, అందరూ చాలా ఉన్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే నలుగురు అయితే అవైలబిలిటీ ఉన్నారు నాతో కలిపి. సో ఆ నలుగురు ఇప్పుడు మనం కలుద్దాం అనుకుంటున్నాము. యాక్చువల్లీ వేరే ప్లాన్ ఉండేది, బట్ అవ్వకపోవడం వల్ల ఓన్లీ లంచ్ లంచ్ కలిసి ఒక మీట్ అయ్యి వెళ్దాం అని చెప్పేసి, ఏదో ఒకటి ముందు ఇనిషియేట్ తీసుకుంటే అవుతుంది కదా అని చెప్పేసి ట్రై చేస్తున్నాం. సో ఇప్పుడు వెళ్ళి ఫస్ట్ ఒకరు వస్తా అన్నారు, పికప్ చేసుకొని పికప్ చేసుకొని అతను మిగతా ఇద్దరిని పికప్ చేసుకుని అప్పుడు లంచ్కి వెళ్ళాలి. లంచ్ తర్వాత అక్కడ బయటకు వెళ్దాం అనుకున్నాం. సో అది ఎంతవరకు ఏంటనేది నెక్స్ట్ తెలుస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇది. Okay, let's start. Welcome boy.
Video Video upload upload చేస్తా.
Yeah, ఏ వద్దా, చేయాలా వద్దా?
చెయ్యి చెయ్యి చెయ్యి.
అది ఎన్ని రోజులైంది?
హాయ్ Friends. లేవు అక్కడ.
అవును, సత్యంగా అప్పుడు అక్కడి నుంచి సత్యంకి వెళ్ళి తిరగడానికి ఏదో దానికి వెళ్ళేవాళ్ళం అప్పుడు.
అవునా, అప్పుడు బళ్ళు, ఇప్పుడు కార్లు.
అంతే, అల్లు కార్లు అన్నీ లొకేషన్స్.
అన్నీ.
ఇప్పుడు ఒక నైట్ ఉండాలంటేనే చాలా కష్టం మళ్ళీని. లేదంటే అలా అలాగైతే మనోజ్ కూడా వద్దు కదా పక్కన నుంచి వాడు.
అంతే అంతే.
అదే ఎలా ఉంది జాబ్ అది? నార్మల్ ఉందా?
జాబ్ రొటీనే మామూలే.
ఇంక మరి కిందకి రావడానికి అవుదా రో మీదన ఏజెన్సీ?
కిందకి వచ్చాను, టూ ఇయర్స్ ఇక్కడ పనిచేశాను పద్మనాభం. అప్పుడు మన కరస్పా కరస్పాండెంట్ ఎమ్మెల్యే.
ఓకే, అప్పుడు ఓకే Avanthi శ్రీనివాస్ అప్పుడు ఓకే.
మళ్ళీ మొన్న అక్టోబర్లో ట్రాన్స్ఫర్ అయిపోయింది మళ్ళీ మీద.
మళ్ళీ మీదకనా? మరి ఇంకా ఇటువైపు రావడానికి అవుదా?
మీదకంటే మీద కదా, అనంతగిరిలో ఉన్నాను ఇప్పుడు.
ఓ ఓకే, మన దగ్గరైనా ఆల్మోస్ట్ సగం వెళ్ళాలి కదా.
అనంత ఆహా కాదు, కాశీపట్నం.
సెంట్రల్గా అయితే వచ్చాం. గురు గురునాథరావు ఇంకా రావాలి, ఒకటి రావాలి, ఇంకోటి ఇంకిద్దరు రావాలి. ఒకడైతే మిస్ అవుతున్నాడు అనిపించి మెసేజ్ వచ్చింది. సో చూడొద్దాం, ఈలోపు ఇంకోటి రావాలి. సెంటర్లో బుక్ స్టాల్ ఏదో పెట్టారు. ఈ బుక్స్ అయ్యే వల్ల మన వల్ల కాదండి అస్సలు, అస్సలు కష్టం, చాలా కష్టం. Happy friendship day boy. Same to you. Happy friendship day చిన్న. యా ఎంతసేపు రా
కిందన ఒక అమ్మాయిది వెళ్తుంది కదా.
రికార్డ్ అవుతుంది ఇక్కడ, తర్వాత నీ ఇష్టం, బ్లాగ్ వస్తుంది, పర్లేదా?
ఆ, పర్వాలేదు. లిఫ్ట్లో అదే అంటే కష్టం దగ్గర చెప్పు ఉండిపోయింది, అలాగ అయిపోయింది అనమాట.
మళ్ళీ చెప్పు.
కథలు చెప్పండి రా, నిజమే చెప్పండి.
బౌలింగ్ అలాగంటే ఇచ్చే.
అవుతుంది. షట్ ఫోర్ ఉండిపోయా. రవి ఆపేసాను నేను. ఆ, అదే ఆంఫట్ అయ్యింది. లోపలికి ఉండిపోయింది. నేను నేనుతో పాటు వెళ్ళిపోతాను.
రా రా వెళ్ళు, పర్లేదు. రా ఏయ్ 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 అన్నా ఇలా ఇలా పెట్టరా. నీకు ఛాన్స్ ఉంది గురు, సెకండ్ ఛాన్స్ లో మొత్తాన్ని కొట్టడానికి.
వెయిట్ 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 పడుకుంపాలి దెబ్బకి. అలాగే ఉంది బాల్. నేను
తిరిగినా చాలా అలా తిరిగి
చిన్నదే మనం ఏంటంటే రెండు వేల ఒకటి రిలీజ్
ఈడే మూడోవాడు ప్రవీణ్, ఈడి గురించి ఎంతసేపు వెయిటింగ్. ప్రదీప్ అన్నాడు రావాలి, ఆడు రాలేదు, మిస్ అయిపోయాడు.
రేపు మరి అవ్వలేదు.
సో మా ముగ్గురమే ఉన్నాం, గురు ప్రవీణ్ నేను. వాక్ పెడతాను, ఓకే కదా నీకు మరి? ఓకేనా?
ఇప్పుడే ఇంకేమని భయపడుతున్నా?
రెవెన్యూ వచ్చినా మాకు షేర్ చేయండి.
గట్టి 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 చెప్పు.
ఆ వీడియో నుండి ఎటువంటి రెవెన్యూ వచ్చినా మా ఇద్దరికి షేర్ ఇవ్వాలి.
అలా షేర్ ఇస్తాను, కన్ఫర్మ్ ఇస్తాను.
అవి షేర్ మార్కెట్లో పెడతాం.
నెక్స్ట్ నువ్వే చెప్పాలి.
నువ్వు చెప్పు ఎక్కడికి వెళ్దాం?
ఇక్కడ ఎక్కడికి వెళ్దాం లేకపోతే బయట ఎక్కడ రెస్టారెంట్కి వెళ్దాం?
బయటికి వెళ్ళ ఏం గురు బయటికి వెళ్ళిపోదా?
బయటికి వెళ్ళిపోదాం. ఇక్కడ ఉంది
బయటకు వెళ్దాం.
చలో అయితే బయటికి రా, క్రౌడ్ ఎక్కువ ఉన్నారు.
ఇక్కడ అదే పీస్ఫుల్గా ఉంది.
ఓకే చలో రా.
ఎక్కడ
బోట్కి వెళ్ళిపోదామా?
రోడా?
అటువైపు.
ఎలాగెక్కా అక్కడ అమ్మాయి
ఎక్కడ పోతాం ఇంకా బీచ్ సైడ్ అక్కడ తినేద్దాం.
బీచ్ సైడ్ ఇంకెక్కడ బాగా లేకపోతే ఇక్కడ చేసి ఆడిని కలకడం ఇది తిరగడం అంత ఇదైంది కదా. అక్కడ అవ్వలేదు, దాంతో డూప్ పెట్టేశారు.
సో అయితే నువ్వు నువ్వు
ఆ మొహం ధరేమో వీడి మొహం తీసుకుంటే చతికించేవారు, కానీ వీడికి ఎంత సరికి ఏమో కనబడిపోయేది.
సో ఓజీకి నువ్వు చేస్తావు అయితే ఇప్పుడు?
వాజీకే ఎలా కనబడుతుంది?
ఏ రా పవన్ కళ్యాణ్ లాగే ఉన్నావు కదా నువ్వు, కాదా?
సరిపోతుంది.
కాదా?
ఎన్టీఆర్కి చేస్తాను
ఎన్టీఆర్ చేస్తా, ఎన్టీఆర్ నేను చేస్తాను లేదా? ఎన్టీఆర్లోనే ఎన్టీఆర్కి నేను చేస్తానులే కావాలంటే,
ఎన్టీఆర్ ఉన్నాడు కదా
ఆ డూపుకి డూపు.
డూపుకి డూపు చేస్తాను కావాలంటే.
అరే బా బాగాలేదు సినిమా.
ఇంకేంటి సంగతులు, ఎలా ఉంది ఆఫీసే?
ఏ పర్లేదు, ఇంటిదానండి కదా.
అదేలే ఇంటి దగ్గర నుంచేలే, అంటే ఇంటి దగ్గర అవ్వలు సరిపోతుంది అంతే కదా.
మూడు
చూడు చెట్టు కింద ఏమైనా
అంతే.
ఆపుదామా
ఇక్కడ గర్ల్స్ హాస్టల్ ఇక్కడ ముందుకు మళ్ళీ ఇక్కడ కరెక్ట్ గర్ల్స్ హాస్టల్ దగ్గర ఆపుతాను అంటాను.
అక్కడ? రెస్టారెంట్ ఏమైనా ఉందంటే చెప్పండి సార్ అని అడిగినట్లు ఉంటుంది.
చెప్తాను బాబు,
అది ఏమంటుంది తెలుసా? ఏమో రికార్డ్
చెప్పు, పర్లేదు పర్లేదు చెప్పు, ఏం పర్లేదు చెప్పు చెప్పు. ఇప్పుడు వాళ్ళు అంటే ఎవరు అనేది అక్కడ తెలియదు మనకి, కట్ చేస్తారు అది అక్కడి నుంచి లేదు, ముందు నుంచి లేదు, మీకు చూపిస్తానులే కావాలంటే.
వద్దు బాబు. ఆహా,
ఎడిట్ చేస్తాడులే పోనీ.
ఎవరు
అదే మా మేము ఓసీగా తీసుకుంటాం. ఇంకో మీకేం చెప్తాం, రోజుకి ఒక ఒక దగ్గర నుండి వస్తుంది మాకు.
అంతే అది సంగతి. చెప్పరా ఎక్కడికి వెళ్దాం చూడు, ఆలోచించు.
లేదు లేదు చూస్తున్నాడు కదా మనోడు.
ఎక్కడ దొరక
నువ్వు చెక్ చేస్తాను అని
అయితే ఒక పని చేద్దాం,
నేను మెటాలో అడిగాను, అదని పెద్ద చెప్పాడు వాడు.
అనుకున్నాను.
అయితే ఆ పని చేయి అయితే గురు, బీచ్ రోడ్లోకి వెళ్ళిపోదాం, ఎక్కడ ఏదో ఆగుంటే అక్కడ తినేద్దాం వెళ్ళి, ఇంకా పెద్ద ఇదేం లేకంటాను.
బీచ్ బీచ్ రోడ్లు ఇంకెక్కడ లేవు అయితే అంబికా శ్రీ గ్రీనే.
ఎక్కడి ఎక్కడి నుంచి అంటే బీచ్ రోడ్ అంటే Rk బీచ్ రోడ్ కాదు, ఇక్కడ నుంచి మన భీమిలికి వెళ్ళే దారి మధ్యలో ఏది ఉంటే అది వెళ్ళిపోదాం.
తర్వాత అయితే మా ఇటువైపు భీమిలికి వెళ్ళే దారిలోనైతే విష్ణుప్రియ ఉంది అక్కడ, సాయి ప్రియ.
సాయి ప్రియ సాయి ప్రియ ఏదో ఉంది, అది బాగానే ఉందన్నాను మరి నేను విన్నాను.
అది సాయి ప్రియ.
మరి నేను ఎప్పుడు వెళ్ళలేదు అయితే.
పదండి అయితే, పదండి వెళ్ళిపోదాం.
పద పద
ఓకే అయితే చలో. యా
అక్కడ లాగించి ఇప్పుడు చెప్పినా ఎందుకు నీ ఆఫీస్ ఎలా ఉంది?
నా ఆఫీస్ ఏందరా అప్పుడు నార్మల్లే.
ఆ షాప్ దగ్గర ఆపు కొద్దిగా వాటర్
పర్వాలేదా?
యాభై వేల నోటు ఇచ్చావా?
చిల్లర తీసి
చిల్లర ఎంతసేపు పట్టింది వాటర్ బాటిల్ తేడానికి?
థమ్స్అప్ లాగించాను గ్యాప్లో.
ఓ దరిద్రుడు. అరే అరే బార్ బార్ మాకు తేవాలి కదరా పాప, అడుగుతున్నావు ఇక్కడ వాటర్.
మా బ్రాండ్ ప్రమోట్ చేయండి అని అంటారు.
ఇప్పుడు ఏం చేద్దాం అయితే చెప్పు, ఏం ఆర్డర్ చెప్పు.
చెప్పానా biryani, mutton biryani fry piece boneless.
బోన్లెస్ ఇంకా?
ఆ, తర్వాత గోంగూర బిర్యానీ అండ్ సోప్.
ఇంకా? హ్మ్. గట్టిగా.
ఏం సోప్ అది? కొరియాండర్.
చికెన్
హ్మ్.
నువ్వేమో ఏదో మష్రూమ్లో ఏవో పెట్టుకున్నావు నువ్వు.
ఏదో ఆకులు అల్లంలో పెట్టుకున్నా.
ఆ ఆకులు అలా పెట్టుకున్నావు. ఫస్ట్ ఏంటంటే మాకు ఏదో చిన్నది ఇరవై రూపాయలు ఇచ్చారనమాట. వాష్రూమ్
ఇప్పుడు ఇప్పుడు చేస్తా. ఇప్పుడు చెప్పు ఇప్పుడు. ఇప్పుడు చెప్పరా.
నేను పెట్టానమాట.
చెయ్యిలు కడిగావు నువ్వు. నువ్వు చెయ్యిలు కడిగావా?
వీళ్ళిద్దరు వాష్ చేయకుండా ఎప్పుడు ఆయన ఫ్రెష్ ఎప్పుడు కూడా క్లీన్
ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు కడిగావు?
అంటే చెప్పండి రా, తినేయాలంతే.
తెల్లారి కడిగా.
వెళ్ళాం కదా.
తమ్మిందా? అదేనా?
హ్మ్.
తమిళనా కదా,
ప్రాజెక్ట్ తమ్మిన్నా మన మనం చేసిన తమ్మిన్నదే. అందులో చేసాం.
మనం డాబా గార్డెన్ ఇది శంకరమఠం రోడ్లోనే అక్కడికి వెళ్ళాం కదా.
డ డా
హెచ్టిఎంఎల్ హెచ్టిఎంఎల్ వేపరైజ్ మొత్తం వేపరైజ్ చేసాం కానీ అది ఇప్పుడు తమ్ కాదు
అది తమ్మిన్నాయి కదా మనం వెళ్ళింది.
నిన్న క్లాసులు కండి.
తమిళ రామటాకీస్ బ్యాక్ సైడ్
అదేంటిది సి డాటా
ఎక్స్ఎంఎల్ దాన్ని ఎక్స్ఎంఎల్.
సి డాటా ఏదైనా
నీకేరా?
Thank you Ravi. ఎంత ఆప్యాయత ఇప్పుడు వచ్చింది, పదిహేడు సంవత్సరాల తర్వాత వచ్చింది నీకు.
ఏదో నీ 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 నేనేదో ఇప్పుడు రావడం ఏంట్రా? అప్పుడు అప్పుడు లేనా ఏంటి? అప్పుడు
అప్పుడు ఏంటంటే ఇలాగే పెట్టి సరే తీసుకురండి అనేవాడివి. ఇప్పుడు ఏకంగా సర్వ్ చేస్తాను నాకు గురువుకి.
ఓడి అబ్బా!
అసలు ఇదే మాకు అర్థం కావట్లేదు.
అంటే అరే ఎలా ఎలా చెప్తున్నా తెలుసా? ఏదో అప్పుడు చే ఆ, అప్పుడు చేయలేదు అన్నట్లు చెప్తున్నాను.
పడిపోదు పడిపోదు పడిపోదు.
అర్థమైంది నాకు, అర్థమైంది ఎంత సర్వ్ చేస్తావు.
ఏ ఎక్కువ తక్కువ తక్కువ వేసి ఎక్కువ.
మా ఇద్దరికి రెండు రెండు మొక్కలు, నీకేమో ఎనిమిది మొక్కలు.
అరే మీరు ఫ్రూగల్గా ఉంటున్నారు కదరా.
ముందు ఆప్షన్ ముందు ఫోన్లకు లేదు, ఇప్పుడు వీటికే పెట్టాడు.
ఉమ్. ఉమ్. కావు.
నేను అలా అంటే ముందే ఉడకబెట్టిద్ది.
రోజా
నేను అలాగెళ్ళి అలాగ ఎక్కువ పెట్ట టూ అంటే త్రీ అనమాట.
మరి ఎక్కువ పెట్టకండి.
మధ్యాహ్నం మధ్యాహ్నం ఒకటి,
అది అది కూడా ఇది అయిపోతుంది.
పొద్దున్న పొద్దున్న వెళ్ళిన ఒకటి.
చూసుకోండి.
నేను ఏంటంటే ఒకసారి అలా వెళ్ళి అలా వచ్చేలోడు ఒక గుడ్డు మాయ
అంటే తిని తిని అరేంజ్.
అరే పిల్లోడికి పెట్టడం మానేసి నువ్వు తినేస్తావా?
ఇంకోటి ఉడకబెట్టుకోమని చెప్తాను.
ఆహా.
మటన్ బిర్యానీ తింటాను ఇప్పుడు.
మటన్ బిర్యానీ
ఏం తింటున్నావు?
మటన్ బిర్యానీ బోన్లెస్. రవి ఆకులు
ఆకులు అలలు నేను
ఆకలి
గురు అక్కడి నుండి తెచ్చిన అభయారణ్యం నుండి తెచ్చిన ఆకుకూరలతో వండించి తింటున్నాడు.
తప్పదు మరి. ఎలా ఉందైతే బిర్యానీ?
మటన్ బాగుంది కానీ ఈ గోంగూర మొత్తం అంతా ఫ్రై చేస్తారు, Vizag ఫ్రై బాగా.
ఉమ్. బాగాలేదా? ఓకే, నెక్స్ట్ ఎక్కడికి మరి?
రోడ్డు మీదకి.
రోడ్డు మీద కాదు, ఎక్కడికి వెళ్తారా? నెక్స్ట్ ఎక్కడికి అన్నా. అదే చెప్పు.
నెక్స్ట్ నువ్వు కారు తీసావంటే అలాగట్టు వెళ్ళిపోతాం బీచ్ వైపు.
వెళ్ళిపోదా? ఓకే చలో. రా.
సో మా ఊరైతే ఇంకా బాగుంటుంది అసలు.
మీ ఊరైతే? మీ ఊర్లో ఏం చేస్తావు?
ప్రశాంతంగా నాకుండిన తోటలు నా పక్కనే ఫామ్ ఉంది.
అవును, మీకు తోటలు ఉన్నాయి కదా ఇప్పుడు, అలాగే ఉన్నాయి కదా. ఆ!
కరెక్ట్గా నా ఇది దీని నది పక్కనే అనమాట.
హ్మ్. కొంచెం ముందుకు వచ్చిరా, అంత గట్టిగా కూర్చోస్తుంది.
ప్లెజెంట్గా ఉంటుంది. అమ్మో ముందుకు వచ్చి అంటే బ్రేక్ వేయాలి, ఇటు వస్తాను కదా.
అవును. ఈ స- అలా కాదు, ఏంటది ఇంతకుముందు మీరు వైన్ షాప్లో చేసేవారు, ఇప్పుడు చేయట్లేదా?
లేదు ఇప్పుడు చేయట్లేదు, చాలా వరస్ట్.
ఓకే. అన్నయ్య మరి? అన్నయ్య?
లేదు అన్నయ్య అన్నయ్య తమ్ముడు అంత వ్యవసాయమే.
ఉమ్.
అంటే ఇప్పుడు అంతకుముందు బాగుండేది కానీ వైన్ షాపు, ఇప్పుడు అంటే మరి చెప్పచ్చో లేదు కానీ రికార్డులోనే.
ఉమ్. వద్దులే, ఓకే వద్దులే అయితే. అలాంటి మనకి ఎందుకులే కానీ తర్వాత చెప్పుకుందాం.
అంటే తర్వాత ఏంటంటే అదంతా ఒక దేని కింద వెళ్తుంది.
ఆ, తర్వాత తీసుకుందాం, అలాంటి మనకి ఎందుకులే.
మా బామ్మర్దులు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు తీస్తారు.
నువ్వు తీవా ఎప్పుడన్నా?
నేను మనం ఎప్పుడు క్యామ్లు గట్రా టచ్ చేయం, ఏ దేనికైనా ఏదో
ఉమ్, మరి ఏం టచ్ మరి ఏం టచ్ చేస్తావు? వేరే వేరేవే టచ్ చేస్తావు, ఇవేం టచ్ చేయవా?
వాళ్ళు ఉన్నారా అలా
వద్దులేరా, దొరికిపోతావు ఇందులో వీడియోలో.
అసలు టచ్ చాలా డేంజర్.
అయితే
ప్రదీప్ గారు మిస్ అయిపోయాడు. ప్రదీప్ గారు ఉంటే ఇంకా వాయించుదురేమో.
ఆడ వస్తాడని చెప్పి అప్పటి వరకనే అనుకో అనుకున్నా. ఆడైతే ఇంక అసలు ఆగడాడు.
అదే రవి ఇప్పుడు చిన్నప్పటి నుండి బబ్బుల్ గమ్ తినలేదట.
అందుకనే బబుల్ గమ్ బబుల్ గమ్ తీసుకున్నా.
అదే బబ్బుల్ తిని నేను తిన్నాను. గురువు ఎప్పుడు కూడా మ్యాంగో డార్క్ చాక్లెట్ రవి. నేను ఎప్పుడు కూడా ఆరెంజ్ ఏదో నేను చిన్న చిన్నవి నీట్గా
ఆ, చా- రెండు ఫ్లేవర్, చాక్లెట్ ఆరెంజ్ కలిపి.
ఫ్లేవర్ చిన్నదే అంతే మాకంత.
ఆ, చిన్న ఫ్లేవర్ రా. అరే నువ్వు కానీ వాకింగ్ చేస్తే అసలు ఎవరిని బతకనేమో. ఫ్రంట్ కెమెరా పెట్టాం దీంతో కలిపి. సో बाहर आया खाने के लिए. Okay, no no problem, thank you thank you for remind me. యాద్ కర్నే కే లియే बहुत ధన్యవాద్. అరే నువ్వు తెలుగులో మాట్లాడొద్దే నువ్వు, నేను పొరపాటున మాట్లాడినా అసలు మాట్లాడదు, హిందీలో మాట్లాడు నువ్వు. నాకు ఆ- నాకు ఆ ఫీల్ పోతుంది. సో నాకు ఆ- ఆ, ఆ, ठीक है ना, समझा ना अभी? हाँ हाँ, हिंदी में बात कर लो मुझसे। ओके, thank you Raman.
టీకే.
Yeah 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 school friend అరే బాగదిరా బాబు, స్కూల్ ఫ్రెండ్.
మనం ఏదో బ్లాగ్లో పెడతావు కదా, తెలియాలి కదా.
అదే అదే స్కూల్ ఫ్రెండ్ ఆడు. అంటే ఆర్మీ ఆర్మీలో ఆర్మీలో సర్వ్ చేసి వచ్చాడు అనమాట.
నేను ఇంకా ఇప్పుడు ఇప్పుడు నలభై ఏళ్ళు వచ్చినా కూడా నేను ఇంకా హిందీ మే శీఘ్రం. ఆ, ఏం సర్వీస్ చేశాడు?
రిటైర్ అయ్యాడు. అదే రిటైర్ అయ్యాడు ఆర్మీలో వచ్చి ఇక్కడ ఇక్కడ లోకల్గా ఏదో సెక్యూరిటీ సంథింగ్ చేస్తాడు అనమాట.
ఓకే. ఆ,
మా ఇంటి దగ్గర ఏరియాలోనే ఉంటాడు.
టీకే టీకే.
మా ఇంటి దగ్గర ఏరియాలోనే ఉంటాడు అనమాట.
అచ్చా.
పాపం గుర్తు తెచ్చుకొని మరి ఈరోజు చేశాడు. అంటే కలుస్తాడు మామూలుగా, వెళ్ళిపోతుంటే పలకరించుకుంటాం స్కూల్లో ఆడు నేను.
ఆ, యా.
ఇంకా ఇంకా ఉండేవారు Friends అందరూ. వాళ్ళందరూ ఇప్పుడు ఆ ఏరియాలో ఉండట్లేదు ఎవరు కూడా. అంటే అసలు ఇక్కడ ఏరియా ఈ స్టేట్లోనే ఉండట్లేదు మిగతా వాళ్ళు ఎవరు. వీళ్ళు ఏంటంటే ఇక్కడ సొంతంగా ఇల్లు కట్టుకొని ఉన్నారన్నమాట.
మ్మ్.
అది
ఓకే. మిగతా వాళ్ళందరూ వేరే దగ్గరికి వెళ్ళి కట్టుకునరా?
ఆ, వేరే దగ్గర అట్ల దగ్గరికి వెళ్ళిపోయారు.
ఆహా.
వీడేంటంటే కనిపిస్తే ఇక్కడ ఉంటాడు, అదే కలుద్దాం అది ఇది అని చెప్పేసి మాట్లాడదాం అనుకుంటాడు.
ఆ,
కరెక్ట్గా ఈరోజు పాపం గుర్తెచ్చుకొని మరి చేసాడు.
గుడ్. అలాంటి వాళ్ళు ఉండడం కూడా గ్రేటే కదా.
ఆ, అదేలే అందుకనే అంటున్నాను.
ఉమ్.
అదే
నా అలాంటి వాడు దొరకడం కూడా అరుదే.
నీళ్ళంటే చాలా అరుదురా ఫ్రెండ్, అసలు అస్సలు చెప్పాల్సిన పనే లేదు.
ఏం గురు, అంతేనా? See this side. Okay, good.
దా.